నల్గొండ డిస్ట్రిక్ట్ నుంచి వచ్చామన్న. మేము మా శంకర్ నాయక్ గారికి ఎమ్మెల్సీ పదవి రావడం వల్ల వారికి అభినందన తెలియజేయడానికి రావడం జరిగింది. అయితే మేము మామూలుగా మేము హెల్త్ డిపార్ట్మెంట్లో ఉంటాము. అంటే నేను ఒక అంబులెన్స్ డ్రైవర్ని. సో దాని గురించి ఏంటంటే గత ప్రభుత్వం కంటే కూడా ఆరోగ్యశ్రీ గత ప్రభుత్వం చేసినటువంటి కొన్ని కొన్ని ఆరోగ్యశ్రీ వాళ్ళకి డబ్బులు ఇవ్వకపోవడం వల్ల కొన్ని హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ ఆరోగ్యశ్రీని ఆపేయడం జరిగింది. ఆపేయడం జరగడం వల్ల ఈ పేషెంట్స్ చాలా ఇబ్బంది పెట్టడం జరుగుతుంది అన్న, చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇంకోటి ఏంటంటే మా ప్రభుత్వాన్ని, మా రేవంత్ రెడ్డి గారిని, మా సీఎం గారిని, మా ప్రభుత్వ అధికారులను నేను కోరేది ఏంటంటే అందరికి పాదాభివందనం చేసుకుంటూ ఒకటే నేను నా పరంగా నేను ఒక చిన్న విజ్ఞప్తి చేసుకుంటున్నా పెద్దలకి. సార్, మేము మేము డ్రైవింగ్ చేసే సమయంలో ఎన్నో కేసులను, ఎన్నో వ్యక్తులను, ఎంతోమంది చూస్తున్నాము. కానీ ఆరోగ్యశ్రీలో ఇంతవరకు అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తెచ్చినటువంటి ఆరోగ్యశ్రీ పథకాన్ని నడిపించుకుంటూ వచ్చిన గత ప్రభుత్వాలు కావచ్చు, అంతకుముందు ప్రభుత్వాలు కావచ్చు, తర్వాత మన ప్రభుత్వం కావచ్చు, కానీ అందులో న్యూరో సర్జరీ అనే దానికి ఆరోగ్యశ్రీ లేదు. ఒకవేళ ఉన్నా కూడా నిమ్స్ హాస్పిటల్లో మాత్రమే దొరుకుతుంది. కాబట్టి దయచేసి వీళ్ళు వచ్చేటటువంటి చిన్న చిన్న కేసులకు కాకుండా, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ కాకుండా దయచేసి మీకు దండం పెట్టి చెప్తున్న సీఎం గారికి, రేవంత్ రెడ్డి సార్, దయచేసి చాలా అట్టు అడుగున ఉన్నటువంటి వ్యక్తులు ఏదో రకంగా యాక్సిడెంట్లను, ఏదో రకంగా దెబ్బలు తగలడం వలనో, యాక్సిడెంట్ వలనో ఏమవుతుందంటే ఈ న్యూరోలో మెదడులో గడ్డకట్టడము ఇట్లా జరిగినప్పుడు ఆరోగ్యశ్రీ రావట్లేదు. కాబట్టి దయచేసి ప్రజల మీద ప్రేమతోటి, రాష్ట్ర ప్రజల మీద ప్రేమతోటి మీరు ఆరోగ్యశ్రీని కూడా న్యూరో సర్జరీకి, ఒక స్పైన్ సర్జరీకి ఛాన్స్ ఇవ్వగలరని ప్రార్థన. అంతేకాకుండా ఎందుకంటే ఇది అడగడానికి కారణం ఏంటంటే, మెయిన్ కారణం ఏంటంటే నేను నేను ఇట్లాంటి కేసులు చాలా చూసిన. పద్దెనిమిది సంవత్సరాల పిల్లలండి, పద్దెనిమిది సంవత్సరాల పిల్లలు కూడా స్పైనల్ దెబ్బతిని, యాక్సిడెంట్లో స్పైనల్ దెబ్బతిని మంచం మీద ఉన్న వ్యక్తులు ఉన్నారు. న్యూరో ప్రాబ్లం ఉండి వైద్యం సమయానికి అందక, న్యూరో సమయానికి వైద్యం అందక ఎక్కడ పోయినా ప్రతి హాస్పిటల్, ఏ హాస్పిటల్ పోయినా లక్షల లక్షలు ఒక సర్జరీ, బ్రెయిన్ సర్జరీ చేయాలంటే ఐదు లక్షలు, ఆరు లక్షలు, ఏడు లక్షలు అలా అవుతుంది. సో మీరు కూడా పెద్ద మనసు చేసుకొని Revanth Reddy sir, C M sir, దయచేసి ఈ న్యూరో కే న్యూరో సర్జరీ ఒకటి, బ్రెయిన్ మన స్పైనల్ సర్జరీ ఒకటి, ఈ రెండింటిని ఆ ప్రమాదంలో గాయపడినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎవరైనా కానివ్వండి, వాళ్ళకి ఒక ఆరోగ్యశ్రీని కల్పించవలసిందిగా మరీ మరీ ప్రార్థిస్తున్నాను. వీ నేను ఎందు నాకు అదొక్కటే బాధ. ఎందుకంటే ఎక్కడ యాక్సిడెంట్ అయినా కూడా ఏమైందంటే న్యూరో ప్రాబ్లం ఉంది, గాంధీ పోదాం, ఉస్మానియా పోదాం, గాంధీ పోదాం, వైద్యం అందుద్ది. గాంధీ ఉస్మానియాలో వైద్యం అందదని కాదు, అందుతుంది. బట్ కానీ ఏమవుతుందంటే కొంచెం ఆలస్యం అవ్వడం, కొన్ని కొన్ని ఎమర్జెన్సీ కేసులు ఉంటున్నాయండి. ఎమర్జెన్సీ కేసులు ఉన్నప్పుడు ప్రైవేట్ హాస్పిటల్ పోవాలంటే అట్టడుగు ఉన్నటువంటి బీద ప్రజలు పోలేకపోతున్నారు. ప్రైవేట్ కార్పొరేట్ వైద్యం అందలేకపోతుంది, అందకపోతుంది. నిమ్స్కు పోయినప్పుడల్లా నిమ్స్లో కూడా ఏం జరుగుతుందంటే ప్రతి కేసు బెడ్స్ ఖాళీ లేవు అంటారు, లేకపోతే వెంటిలేటర్ ఖాళీ లేదంటారు, నెక్స్ట్ అది ఖాళీ లేదు, ఇది ఖాళీ లేదు, ఏదో ఒకటి వంక పెడుతూనే ఉంటారు. ఏదైనా ఖర్చు ఒక్కోసారి ఏమవుతుంది, ఎమ్మెల్యే గారి ఎమ్మెల్యే గారి లెటర్ ఇచ్చినా, ఎంపీ గారి లెటర్ ఇచ్చినా కూడా ఎప్పుడో ఒక్కసారి పదిలో రెండు కేసులు తీసుకోవడం జరుగుతుంది. మిగతా కేసు కూడా తీసుకోవడం జరగట్లేదు నిమ్స్ హాస్పిటల్లో. అట్లే మిగతా ప్రభుత్వ హాస్పిటల్ కూడా వైద్యం టయానికి అందుతుంది. కానీ కొంచెం కొంచెం ప్రాబ్లం ఉన్నా అక్కడ ఉన్నటువంటి నాయకులు కానీ కలెక్టర్లు కానీ వాళ్ళు వాళ్ళ అబ్జర్వేషన్ నడుస్తుంది. కానీ ఏంటంటే నేను ఈ సందర్భం ఏంటంటే ఒకటి న్యూరో సంబంధించినటువంటి న్యూరో అండ్ స్పైనల్ కార్డ్ చిన్న పెద్ద వాళ్ళు కావచ్చు, చిన్న పిల్లలు కానివ్వండి, న్యూరో సంబంధించినటువంటి సర్జరీలు ఏవైనా ఉంటే, న్యూరో సంబంధించినటువంటి ట్రీట్మెంట్ ఏదైనా ఉంటే ఆరోగ్యశ్రీలో ఏదైతే ఓన్లీ ఆర్థో కాకుండా ఆర్థో కాకుండా ఏదో కార్డియాక్ కార్డియాక్ కూడా ఏదో స్టంట్ అవుతేనే, స్టంట్ మామూలుగా హోల్స్ బ్లాక్ అవుతేనే ఆరోగ్యశ్రీ అంటున్నారు. ఆ విధంగా కొన్ని కొన్ని హాస్పిటల్స్ తీసుకున్నాను, తీసుకోవట్లేదు. కాబట్టి ఒక కార్డియాక్ ఒకటి మెయిన్గా ఇప్పుడు ఆరోగ్యశ్రీ ఉన్నటువంటి హాస్పిటల్లో ఖచ్చితంగా తీసుకోవాలని ఒక రూల్ తీసుకురండి. ఎవరైతే వాళ్ళు తీసుకోరో కార్డియాక్ ఆరోగ్యశ్రీలో కేసు తీసుకోవడం వైద్యం చేయరో అలాంటి వాళ్ళకి ఆరోగ్యశ్రీని క్యాన్సిల్ చేసి పేద ప్రజలకు, మెయిన్ పేద ప్రజలకు, డబ్బున్న వాళ్ళు ఎక్కడైనా వైద్యం చేసుకుంటారండి, పర్వాలేదు, నో ప్రాబ్లం. బట్ కానీ పేద వ్యక్తికి పేద వ్యక్తికి మన మన ప్రభుత్వం ఉన్నది పేదల కోసము. కాంగ్రెస్ పార్టీ అంటే పేదల పార్టీ, ప్రజా పార్టీ. కాబట్టి సార్ మీరు దయచేసి మీ వంతుగా ఈ యొక్క స్పైనల్ స్పైనల్ సర్జరీ ఒకటి, బ్రెయిన్ సర్జరీ సంబంధించినటువంటి సర్జరీని ఒకటి దయచేసి ఆరోగ్యాన్ని కల్పించాలని చెప్పి మిమ్మల్ని వేడుకోవడం జరుగుతుంది. ప్రజల తరపు నుంచి మిమ్మల్ని కూడా నేను వేడుకోవడం జరుగుతుంది.